అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి మెడికల్ కాలేజీను ప్రభుత్వమే నడపాలి. ప్రజాధనంతో నిర్మించిన మెడికల్ కళాశాలను కార్పొరేట్లకు తాకట్టు పెట్టడం ఏంటి? ఉపసంహరించుకోవాలని కోరుతూ పదిహేనున మహాధర్నా. శ్రీ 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 భక్త కనకదాసు విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. పుంగనూరు కురవ సంఘం నాయకుల పిలుపు. నియోజకవర్గ ప్రజలకు గౌరవం కాపాడేందుకే ఇంటి వద్దకు వెళ్లి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందిస్తున్నా స్పష్టం చేసిన M L A Shahjahan Basha. Medical shop Satyaprasad ను సతీ బాగున్నావా అంటూ ఆప్యాయంగా పలకరించిన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్.
ఇక డీటెయిల్స్ చూస్తే, స్థానిక అయ్యప్ప దేవస్థానంలో ప్రతి సంవత్సరం లాగే ఓనం పండుగ సందర్భంగా శనివారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అన్నదానం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రెసిడెంట్ సుధాకర్ నాయుడు, జర్మన్ రాజు, బాలకృష్ణ, నాగరాజు, హేమంత్, అమ్మచెరువు మిట్ట హరి బృందం తదితరులు పాల్గొన్నారు. మదనపల్లి పట్టణంలో వివిధ జబ్బులకు చికిత్స పొందిన బాధితులు ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు పదిహేను లక్షల ఆరు వేల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్వయంగా తదితరులు ఇంటికి వెళ్లి అందజేశారు.
మదనపల్లి పట్టణం దిగువన కమ్మపల్లి, మొలకల దిన్నె క్రాస్, శేషప్ప తోట, Nemali Nagar, Vaddepalli, Ramarao colony, S B I colony, నీరుగట్టువారిపల్లిలో లబ్ధిదారుల ఇంటికి వెళ్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనారోగ్య సమస్యలతో వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందిన పలువురి బాధితులకు ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి పదమూడు లక్షల ఆరు వేల రూపాయల చెక్కులను తీసుకొచ్చి నేడు స్వయంగా తన చేతుల మీదుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందచేయటం జరిగిందని తెలిపారు. మదనపల్లి నియోజకవర్గ ప్రజల గౌరవాన్ని కాపాడేందుకే తానే స్వయంగా వారి ఇంటి వద్దకెళ్లి అందించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో సంక్షేమం, అభివృద్ధితో పాటు ప్రజలు కష్టాల్లో ఆదుకుంటున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నవీన్ చౌదరి, హెరిటేజ్ రమేష్ నాయుడు, కత్తి లక్ష్మణ, చుక్కా Vijay, Talla Ravi, Yugandhar, Gurumurthy, J C B Venu, paint shop Ratnam, Indranagar Naushad, Ramakrishna Achari పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సైదాపేటలో ఉన్న శ్రీదేవి గారికి నలభై వేల రూపాయలు సీఎంఆర్ఎఫ్లో ఆ రోజు నా దగ్గర బిల్లులు ఇచ్చినప్పుడు నేను తీసుకొని వచ్చి వీళ్ళ ఇంటికి ఇవ్వడం జరుగుతున్నది. వీళ్ళు చాలా బీపీఎల్ కేటగిరీలో ఉన్నారు, పైన స్లాబ్ కూడా లేదు. ఇది అద్దె ఇల్లు అనుకుంటా నేను, వీళ్ళకి సొంత ఇల్లు కూడా లేదు. ఈ పాప ఏదైతే ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు ఈరోజు సీఎంఆర్ఎఫ్లో వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చి వాళ్లకు చెక్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ ఏరియా చాలా వెనుకబాటుతనానికి గురి ఉంది. తప్పకుండా దీనికి అభివృద్ధి తీసుకో వెళ్తామని చెప్పి నేను తెలియజేస్తాను. లో ముప్పై నాలుగో వార్డు ముప్పై ఐదో వార్డు ఎల్లుట్ల శ్రీనివాసులకు దాదాపు అరవై ఆరు వేల ఏడు వందల పదమూడు రూపాయలు సీఎంఆర్ఎఫ్ రూపంగా ఈయన ఇచ్చిన బిల్లులకు ఈరోజు చెక్ తీసుకుని వచ్చి వాళ్ళ ఇంటి ముందర వాళ్ళ ఇంట్లోనే ఇవ్వడం జరుగుతున్నది. ఇది పూర్తి స్థాయిగా వీళ్ళకి వచ్చే డబ్బులు కాదు. శాసనసభ్యుడిగా నా బాధ్యత వీళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడున్న ఆస్తి సమస్యలు తెలుసుకొని దీనికి సకాలంలో పరిష్కారం పెట్టి ఉన్న పనితీరు పైన, అధికారుల పనితీరు పైన ఇక్కడ సమీక్షించి తెలుసుకొని ఏమి ఈ ఇదే చెక్కులు నేను కావాలంటే మన ఇంటి దగ్గరే ఒక ముప్పై ఐదు వేలు బిల్లులు ఇచ్చారు. ఈరోజు ఇరవై ఆరు వేల రూపాయలు చెక్ తీసుకుని వచ్చి ఆయన ఇంటికి ఆయన ఇంట్లోనే తెచ్చి ఇవ్వడం జరుగుతున్నది. ఈయన పరిస్థితి చాలా ధైర్యంగా, తప్పకుండా ఆయన ఇల్లు ఇచ్చేయడానికి కూడా మనం ప్రయత్నిస్తాము. చిన్న తులసమ్మ వార్డులో డెబ్బై ఐదు వేల రూపాయల చెక్కు ఖాదర్ బాషా గారి కుటుంబానికి ముఖ్యమంత్రి సహాయ నిధులు ఇవ్వడం జరుగుతున్నది. చూడండి వీళ్ళ ఇంటి పరిస్థితులు, షీట్లలో ఉన్నారు వీళ్ళు. వీళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. మనము ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా ముందుకు తీసుకొని నడుస్తున్నది. ప్రభుత్వ లక్షణం ఏమంటే ప్రతి ఒక్కరికి ఆదరించేలా, ప్రతి ఒక్కరికి దగ్గర తీసుకోవాలా. అదే.
శనివారం మదనపల్లె పర్యటన సందర్భంగా శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తనని కలిసేందుకు వచ్చిన వారిని పలకరిస్తూ తన చిరకాల మిత్రుడు సత్యనారాయణ మెడికల్ అధినేత సత్యప్రసాద్ ను సత్తి బాగుండావా అంటూ ఆప్యాయంగా పలకరించారు.
Satyaprasad Seemandhra drug dealer association Annamayya జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా సత్యప్రసాద్ మాట్లాడుతూ ఎన్ని సంవత్సరాలైనా స్నేహితులకు విలువనిచ్చే హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ నన్ను పేరు పెట్టి పిలిచి సతీ బాగున్నావా అని అడిగినందుకు తను ఎంతో సంతోషిస్తున్నట్లు తెలిపారు. మంత్రి హోదాలో ఉండి స్నేహానికి విలువ ఇచ్చే వ్యక్తి సత్యకుమార్ అని ఆనందం వ్యక్తం చేశారు.
ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను కూటమి ప్రభుత్వం తక్షణమే వెనక్కి తగ్గాలని వక్తలు డిమాండ్ చేశారు. లేకపోతే మదనపల్లి పట్టణంలో ప్రజలను, విద్యార్థులను, మేధావులను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామన్నారు. ఈ మేరకు ఈ నెల పదిహేనున మహాధర్నాకు పిలుపునిచ్చారు.
ప్రభుత్వ ఆలోచన విధానాన్ని మార్చుకోకపోతే ఇది విద్యా రంగాన్ని నిర్వీర్యం చేసే చారిత్రక తప్పిదంలా నిలిచిపోతుందన్నారు. వైద్యం వ్యాపారంగా మారితే ప్రాణాన్ని డబ్బుతో కొలవాల్సి వస్తుందని, ప్రభుత్వ వైఖరి మారకపోతే ప్రజలే మార్చే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి సిపిఎం జిల్లా convener P Srinivasulu, retired vice chancellor Ramakrishna Reddy, U T F జిల్లా నాయకులు Puram Venkataramana, Congress party Reddy Saheb, Bahujan Sri Chandu, retired M E O Reddappa, retired head master Uttanna, ప్రముఖ న్యాయవాది Somasekhar, poster department Reddappa Nagaraju, A I S F జిల్లా కార్యదర్శి మాధవ్, ఎస్ఎన్యుఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అమృత్ తేజ్, జిల్లా అధ్యక్షుడు సంపత్, ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి Afrid, Bunny Sultan, Prem, municipality workers union Ramakrishna, Aam Aadmi party ఇతర ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా టోల్ గేట్ చెల్లించే ఆ రోడ్డు మీద పడవాలి. అంటే పీపీపీ మోడల్లో ఏ సర్వీస్ ప్రభుత్వం తీసుకొని వచ్చినా దానికి మనం సర్వీస్ ఛార్జీ కట్టి ఉపయోగించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. చిత్తూరు జిల్లా ఆసుపత్రిని కూడా అదే రకంగా చేశారు. ఈరోజు ఓపీ డెబ్బై రూపాయలు ఉన్నారు. మదనపల్లి హాస్పిటల్ ఇప్పుడు ఓపీ ఫ్రీ, ఇప్పుడు ఆ డెబ్బై రూపాయలు ఓపీ. తర్వాత ఇంకా మెడిసిన్స్కి వాటికి వీటికి రకరకాలుగా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. అందువల్ల ఇది పూర్తిగా ప్రైవేట్ పరం అయిపోయినట్లే లెక్క. దాంట్లో ఇప్పటికే నిన్న మంది చెప్పారు, ముప్పై మూడేళ్ళకి లీజ్ ఇచ్చేస్తారు ప్రైవేట్ వాళ్ళు. అందువల్ల ఇది మన ప్రాంతంలో వైద్యం లేకుండా చేయడం, ఉపాధి విద్యా సౌకర్యాలు కూడా బలహీనులకు లేకుండా చేయడం, బాగా డబ్బు ఉన్నటువంటి వాడే మెడికల్ సీట్ మెడికల్ చదువు చదివే పరిస్థితి రావడం, ఇది దుర్మార్గమైనటువంటి పరిస్థితి. దీన్ని మనం అందరం కూడా వ్యతిరేకించాలి. ఆ వ్యతిరేకించే క్రమంలో మనం అందరం కూడా భాగస్వాములు కావాలి. అందుకు రకరకాలైనటువంటి సూచనలు, సలహాలు అంతా ఇచ్చారు. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
అక్టోబర్ ఐదవ తేదీన తిరుపతిలో జరగబోయే శ్రీ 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 కనకదాసు విగ్రహావిష్కరణలో పాల్గొని జయప్రదం చేయాలని పుంగనూరులో కురవ సంఘం నాయకులు పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది హేమంత్ కుమార్, గోపాల్, ఆదినారాయణ, యశ్వంత్ కుమార్ తదితర కురబ సంఘం నాయకులు పాల్గొన్నారు.
వెంకటేశాయ. తిరుపతి జిల్లా శ్రేష్ఠ శ్రీ కనకదాస భక్త కమిటీ తరఫున మేమందరం కూడా ఇక్కడికి వచ్చి పుంగనూరు వాస్తవులందరినీ కూడా ఈ ప్రోగ్రాంకి, కనకదాస శ్రేష్ఠ ప్రతిష్ట ప్రోగ్రాంకు అందరినీ కూడా స్వాగతం పలుకుతున్నాము. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పేసి పుంగనూరు వాస్తవులందరికీ కూడా ఇన్వైట్ చే స్వాగతం చెప్తూ తర్వాత అందరూ కూడా రావాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం.
పుంగనూరు విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే పుంగనూరు కుల బాంధవులకు నా హృదయపూర్వక నమస్కారములు. అక్టోబర్ ఐదవ తారీఖున తిరుపతి బస్టాండ్ సమీపంన మా కుల ఆరాధ్య దైవం భక్ దాసశ్రేష్ఠ భక్త కనకదాసు గారి కాంస్య విగ్రహము గొప్పగా ఆవి ఆవిర్భవిస్తున్నాం. అలాగే మన బీసీ వెల్ఫేర్ మినిస్టర్ శ్రీ సవితమ్మ గారి చేతుల మీదుగా ఆవిష్కరిస్తున్నాము. ఆ కార్యక్రమానికి కుల బంధువులందరూ విశేషంగా తమ ఇంటి పండగగా వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కుల బంధువులు.
రాష్ట్ర మంత్రి మండలి సమావేశంలో ప్రభుత్వం తీసుకున్న వైద్య కళాశాలల పీపీపీ విధాన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఐ అన్నమయ్య జిల్లా సహాయ తోపు కృష్ణప్ప, నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ పీపీపీ విధానం అమలు చేస్తే వందలాది మంది ప్రతిభ గల విద్యార్థులకు ఎంబీబీఎస్ విద్య దూరం అవుతుందని పేర్కొన్నారు.
గత ప్రభుత్వ హయాంలో పదిహేడు వైద్య కళాశాల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తే అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు వైద్య కళాశాలలకు శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, విజయనగరం జిల్లాల్లో గత విద్యా సంవత్సరంలో కళాశాలను ప్రారంభించారన్నారు. జగన్ ప్రభుత్వం నూట ఏడు, నూట ఎనిమిది ఉత్తర్వుల్ని తీసుకువచ్చి నూతన మెడికల్ కళాశాలలో యాభై శాతం ఎంబీబీఎస్ సీట్లను బీసీ కేటగిరీలుగా విభజించి బి కేటగిరీ పన్నెండు లక్షల రూపాయలకు, సి కేటగిరీ ఇరవై ఐదు లక్షల రూపాయలకు విక్రయించడం వల్ల అనేక మంది పేద ప్రతిభ విద్యార్థులు వైద్య విద్యకు దూరం అవుతున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో కీలక నేతగా వ్యవహరిస్తున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాడు తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో జరిగిన యువగళం పాదయాత్రలో తాము అధికారంలోకి వచ్చాక నూట ఏడు, నూట ఎనిమిది జీవోలను వంద రోజుల్లోనే రద్దు చేసి వైద్య కళాశాలను నూరు శాతం ప్రభుత్వ కళాశాలలుగా కొనసాగిస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చాక ఇప్పుడేమో పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి వైద్య కళాశాలను కార్పొరేట్లకు కట్టబెడుతున్నారని దుయ్యబట్టారు. దీనివల్ల కేవలం నష్టపోయేది విద్యార్థులు మాత్రమే కాదు, అనేక మంది పేద వర్గాల ప్రజలు కూడా ఉచిత వైద్యానికి దూరమవుతున్నారన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలలో పీపీపీ విధానం సిగ్గుచేటని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ అనాలోచిత నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని విద్యార్థుల్లోకి, ప్రజల్లోకి తీసుకెళ్లి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని వారు కూటమి ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి మాధవ్, అఖిల భారత విద్యార్థి సమైక్య మదనపల్లి నియోజకవర్గ సహాయ కార్యదర్శి సాయి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఆ జీవోల ప్రకారం ప్రైవేటు వ్యక్తులు విచ్చలవిడిగా కోట్ల రూపాయలకు మెడికల్ సీట్లు అమ్ముకునేటువంటి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వమే అందిస్తుంది. ఈ నేపథ్యంలోనే మదనపల్లి పట్టణంలో కూడా కొన్ని సంవత్సరాలుగా పేదలకు వైద్యం అందిస్తున్నటువంటి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని కూడా మెడికల్ కళాశాలకి అనుసంధానం చేశారు. ఈ అనుసంధానం చేయడం వల్ల ఈరోజు ప్ర ప్రభుత్వ ఆసుపత్రి కూడా ప్రజలకి అవైలబుల్లో ఉండేటువంటి పరిస్థితి లేదు. ఈ విషయం పైన గతంలో కమ్యూనిస్టు పార్టీలు, విద్యార్థి సంఘాలు పోరాటం చేసి నిరాహార దీక్షలు చేసేటువంటి నేపథ్యంలో మదనపల్లి ఎమ్మెల్యే గారు కూడా ఆ శిబిరానికి రావడం, మేము ప్రభుత్వంతో మాట్లాడతాము, మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ప్రభుత్వమే కొనసాగిస్తుంది, మెడికల్ కళాశాలలు ప్రభుత్వము ఆధీనంలోనే నడుస్తాయని హామీని కూడా ఇవ్వడం జరిగింది. ఈ హామీ ఇచ్చి దాదాపు ఏడు నుండి ఎనిమిది నెలలు పూర్తవుతుంది. ఈరోజు క్యాబినెట్లో ప్రభుత్వం పీ ఫోర్ పీ త్రీ మోడల్లో మారుస్తామని కూడా తీర్మానం చేయడం జరిగింది. నిన్న వైద్య రంగానికి సంబంధించినటువంటి మంత్రి గారు కూడా మదనపల్లికి రావడం జరిగింది. అతను ఒక అఫ్ష అనఫిషియల్ మీటింగ్లో కూడా ఈ పీపీపీ పద్ధతి గురించి చాలా
ఓకే డన్.
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఈ రాష్ట్రానికి పదిహేడు ప్రభుత్వ రంగంలో మెడికల్ కళాశాలలు వస్తే వాటిలో ఆరు కళాశాలలు సీట్లు పంపిణీ చేయడం జరిగింది. పది కళాశాలలు మాత్రం పెండింగ్ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరంలో ఆ కళాశాలలు కూటమి ప్రభుత్వం పేద మధ్యతరగతి విద్యార్థులకు ఎంబీబీఎస్ చేసేటువంటి విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చి మెడికల్ మెడికల్ కళాశాలలకు అనుసంధానంగా హాస్పిటల్స్ తీసుకొస్తారని ఆలోచిస్తే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు మొన్న జరిగినటువంటి సమావేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలన్నింటినీ పది కళాశాలను పీపీపీ పేరుతో.
ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు మెడికల్ కళాశాలల్ని ప్రైవేట్ పరం చేయడానికి సన్నాహాలు సిద్ధం చేసుకుంటున్న తరుణంలో, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ అంతకుముందు అదే క్రమంలోనే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి దాదాపుగా పదిహేడు మెడికల్ కళాశాలల్ని మన ఆంధ్రప్రదేశ్ కేటాయిస్తే, గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పద్నాలుగు మెడికల్ కళాశాలలకి శ్రీకారం చుట్టి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఇతను చేస్తూ అదేవిధంగా జీవో నెంబరు నూట ఏడు నూట ఎనిమిది జీవో.
పుంగనూరు నుంచి ముల్ బాగల్ మరియు పుంగనూరు నుంచి రామసముద్రం వెళ్లే రోడ్లో పెను ప్రమాదం జరిగితే తప్ప అధికారులు పట్టించుకోరా అని స్థానిక ప్రజలు, వాహనదారులు తెలిపారు.
ముల్బాగల్ రామసముద్రంకు వెళ్లే దారిలో గత కొన్ని సంవత్సరాలుగా గోతులు ఏర్పడి గులకరాళ్లు బయటపడ్డా ఆర్ఎంబీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని అన్నారు. ఇక వర్షం వస్తే రోడ్డుపై ఉన్న గోతులలో నీరు నిలిచి బురదమయంగా మారి వాహనదారులకు గాయాలు అయిన ఘటనలు కూడా లేకపోలేదని వాపోయారు.
అధికారులకు నమస్కరించి చిన్న విన్నపం అండి. అయ్యా, ఈ పుంగనూరు రామసముద్రము పుంగనూరు పోయే రహదారి మరియు పుంగనూరు ములబాగులు బెంగళూరు పోయే రహదారులు గత రెండు సంవత్సరాలుగా గుంతమయమయ్యి చాలా దారుణంగా ఉన్నాయి. ఈ రామసముద్రం రోడ్లు అయితే గవర్నమెంట్ హాస్పిటల్, జూనియర్ మరియు డిగ్రీ కళాశాల ఉన్నది. అలాగే ఆ ములబాగల రోడ్లో నుంచి బెంగళూరు, మైసూరు నుంచి కూడా బోయకొండ గుడికి ఎన్నో వేల మంది వాహనాలు, ప్రజలు నిత్యము వస్తుంటారు, భక్తులు కూడా. ఆ రోడ్డు గత సంవత్సరం పాటుగా చూస్తుంటే పది అడుగుల లోతులో గుంతలు మయమయ్యి చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే కాలేజీకి వెళ్ళే విద్యార్థులు కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ పోయే రోగులు కానీ ఈ రోడ్లు గుంతలు పడడంతో వెళ్ళడానికి రాకపోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి మన కలెక్టర్ గారికి ఒకటే చిన్న విన్నపమయ్యా, ప్రభుత్వం వచ్చే నిధులను వెంటనే మంజూరు చేపించి ఈ రోడ్లను కొత్తగా రోడ్లు వేయాల్సిందిగా కోరుతున్నాము. ప్రయాణికులు, విద్యార్థులు, ముసలి వాళ్ళు, రోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి పెద్ద మనిషి చేసుకుని వెంటనే ఈ రోడ్లని, ములబాగల రోడ్డు అలాగే రామచంద్ర రోడ్డుని కొత్తగా రోడ్లు ఏర్పాటు చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నామయ్యా.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science engineering కళాశాలకు జాతీయ స్థాయిలో అరుదైన గుర్తింపు లభించిందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి రామనాథన్ అన్నారు.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు దేశంలో అత్యుత్తమ విద్యా సంస్థల జాబితాను కేంద్ర విద్యాశాఖ తాజాగా విడుదల చేసింది. అందులో కళాశాలకు ఇంజనీరింగ్ కళాశాల విభాగంలో రెండు వందల ఒకటి నుంచి మూడు వందల స్థానం కళాశాలగా గుర్తింపు లభించిందని ఆయన అన్నారు. National Institute of Ranking Framework రెండు వేల ఇరవై ఐదు కింద యూనివర్సిటీలు, కాలేజీలు, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లను ఇంజనీరింగ్, మేనేజ్మెంట్, ఫార్మసీ, మెడికల్ ఇలా మొత్తం పదమూడు విభాగాల్లో ర్యాంకులకు ప్రకటించారు అని, అందులో కళాశాలకు ఈ ఘనత లభించిందని ఆయన అన్నారు. విద్యా సంవత్సరంలో అందిస్తున్న విద్యా బోధన, కల్పిస్తున్న సౌకర్యాల ఆధారంగా కళాశాలలకు ఈ ర్యాంకును కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందని ఆయన అన్నారు. అందులో ఘనత సాధించినందుకు గాను ఈ ర్యాంకు సాధించుటకు సహకరించిన కళాశాల విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మరియు సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సంవత్సరమే కళాశాల డీమ్డ్ యూనివర్సిటీగా మారిందని, మరింత ఉత్సాహంతో దేశంలోనే కాకుండా మిట్స్ యూనివర్సిటీని ప్రపంచ స్థాయిలో ఒక గుర్తింపుకు పాటు పడతామని యూనివర్సిటీ ఫౌండర్ మరియు ఛాన్సలర్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి అన్నారు. University vice chancellor doctor C Yuvaraj మరియు రిజిస్ట్రార్ డాక్టర్ డి ప్రదీప్ కుమార్లు హర్షం వ్యక్తం చేశారు.
అనారోగ్యంతో బాధపడుతూ మృతి చెందిన మృతురాలి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన ముసల్ రెడ్డి గారి కుటుంబం. మానవత్వం చాటుకున్న ముసల్ రెడ్డి గారి హరీష్ రెడ్డి, హరీష్ రెడ్డి ప్రోత్సాహంతో సాయం అందించిన ముసల్ రెడ్డి గారి మహేశ్వర్ రెడ్డి.
పెడబల్లి గ్రామంలోని గొల్లపల్లిలో గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ ఆదివారం మృతి చెందిన పీట్ల వెంకట రమణమ్మ మృతి చెందింది. విషయం తెలుసుకున్న ముసల్ రెడ్డి గారి హరీష్ రెడ్డి మృతురాలి కుటుంబానికి ఆర్థిక సాయం అందించాలని సూచించడంతో ముసల్ రెడ్డి గారి హరీష్ రెడ్డి అన్న ముసల్ రెడ్డి మహేశ్వర్ రెడ్డి మృతురాలు కుటుంబానికి మట్టి ఖర్చుల కోసం పదివేల రూపాయలు అందించారు. మృతురాలి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించడమే కాకుండా ఎటువంటి సమస్య వచ్చినా ఆదుకునేందుకు తాము ముందు ఉంటామని పేర్కొన్నారు. కుటుంబ పెద్దను కోల్పోయిన ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముసల్ రెడ్డి హరీష్ రెడ్డి, ముసల్ రెడ్డి గారి మహేశ్వర్ రెడ్డి, షేక్ ఖాదర్ బాషా, మొలక శివయ్య, మంజుల రామకృష్ణ, ఈశ్వర్, డి ఆదినారాయణ, మాబు బంట్రోలు అల్లాబక్షు, చెరుకు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
దేశానికి వెన్నుముక లాంటి రైతన్నలకు ఎరువులు అందించడంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం. బ్లాక్ మార్కెట్ దందాపై పోరుబాట.
వైసీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ నేడు వైసీపీ కార్యాలయంలో ఎరువుల బ్లాక్ మార్కెట్ పైన పోరుబాట పోస్టర్ను వైసీపీ శ్రేణులతో కలిసి నిసార్ అహ్మద్ ఆవిష్కరించారు. అన్నదాతలపై కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చూపిస్తుందని, అవసరమైన సమయంలో ఎరువులు అందించడంలో వైఫల్యం చెందిందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
మేరకు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ అందరూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. అందరూ వచ్చిందని ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ చేశారు. ఈ మెయిన్ ఈ దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మేము రైతు పోరుబాట కార్యక్రమం వచ్చిందను మన జిల్లా కార్యాలయంలో రాయచోటిలో ప్రతి ఒక్కరూ పోయేసిందని ఇక్కడ ఉండే రైతులు కానీ, వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ మొత్తం ఇక్కడ నుండి పోయి ఆ కలెక్టర్కు ఒక వినతి పత్రం ఇవ్వాలి. వినతి పత్రం ఈ రోజు రైతుల పక్షాన నిలబడి ఉండే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీనే. ఈ రోజు దీనాతి దీన స్థితిలో రైతులు ఉన్నారు. ఇవాళ పరిస్థితి చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు. చాలా మంది వచ్చిందను మళ్ళీ సొసైటీ చేసుకునే దానికి, ఆత్మహత్యలు చేసుకునే దానికి కూడా పాల్పడే స్థితిలో ఉంది. ఇంత జరుగుతూ ఉంటే కూడా ఈ గవర్నమెంట్కు ఎటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. చాలా వరకు మేము చింతిస్తున్నాం ఈరోజు చూడండి.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.